దుర్గం చెరువు కబ్జా చేసిండు, మోడర్న్ బెడ్ ఫ్యాక్టరీ ల్యాండ్ ఉచితంగా కొట్టేసిండు. దుబ్బాక ఆత్మగౌరవాన్ని సిద్దిపేట నాయకుల దగ్గర తాకట్టు పెట్టిన ఈ గజ దొంగ ఈ రోజు ఊర్లు తిరుగుతుంటే నా గుండె ఆత్మ ఘోషిస్తుంది. ఇటువంటి దొంగలనా మనం ఆదరించేది? ఇటువంటి సన్యాసుల్నా మనం ఆదరించేది? ఏమంటాడట చెప్తే, నేను మొత్తం ఒక మంత్రం పెట్టా, దుబ్బాకలు ఎప్పుడు నేనే గెలుస్తా. ఏ మంత్రం అన్నా అని అడిగినట్టు ఎవడో సన్నాసి. ఈసారి 2000 ఇస్తా, మొన్న 2000 ఇచ్చినా, ఈసారి 3000 ఇస్తా, వచ్చేసారి 5000 ఇస్తా, ఎట్లా ఓటేయరో నేను చూస్తా అన్నాడట. ఇదా అంటే మన మీద ఇంత ప్రేమ ఉన్నది, మన ఆత్మగౌరవం అంటే మనం ఎట్లా కనబడుతున్నాం వాడానికి. ఈసారి కాంగ్రెస్ పార్టీ ఓటేసి ప్రభాకర్ రెడ్డికి సురుకు పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆలోచన చెయ్యండి. నాకు ఒక వల్లూరులో ఒక అమ్మ ఉండే, లక్ష్మమ్మ. ఆమె రేకుల ఇల్లున్నది. ఆమె ఫోన్ చేసి నాకు, అన్నా మాది గృహప్రవేశం ఉంది రావాలని. ఎందుకమ్మా కంపల్సరీ రావాలన్నా. పోయినా వల్లూరు గ్రామం నార్సింగ్ మండలంలో మన దుబ్బాక నియోజకవర్గమే. అన్న ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినావు జర రా అన్నది. పోయినా ఏందమ్మా నన్ను పిలిచినావు ఇందిరమ్మ ఇల్లు అంటే, అన్నా నేను మల్లెపూలు హైదరాబాదు మోండా మార్కెట్ నుంచి తెచ్చుకొని చేగుంటలు అమ్ముతున్నా, నాకు ఇల్లు లేదు, నాకు 30 గుంటల భూమి ఉంది, నాకు 50,000 అప్పు ఉన్నది, నేను టిఆర్ఎస్ పార్టీకి ఓటేసిన, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, మోండా మార్కెట్కి పోయి ఉచితంగా పూలు తెచ్చుకొని అమ్ముకునే సౌభాగ్యం ఇచ్చింది, రుణమాఫీ చేసింది, 75,000 మళ్ళా రీషెడ్యూల్ అయింది. నా కొడుకు చేగుంటల ముత్యం రెడ్డి గారు కట్టిన కాలేజీల స్కూల్లో ఉచితంగా చదువుతుండు. ఇంతకంటే ఏం కావాలి నాకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అంటుంది. నేను ప్రతి సోమవారం పూజ చేస్తానా, దేవుడి ముందు వినాయకునికి మొక్క ఫస్ట్. రేవంత్ అన్న నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు ఉండాలి. నాలాంటి పేదవాళ్లకు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్న కాంగ్రెస్ పార్టీ కలకాలం ఉండాలని దేవుణ్ణి ప్రతి వారం దీవిస్తున్నా అన్నా అని చెప్పి ఆ తల్లి చెప్తుంటే ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయో ఒక్కసారి ఆలోచన చేయండి. మొన్ననే మరి మన దగ్గర బస్సుల సౌకర్యం కూడా లేకుండే, మంత్రి గారు మొన్ననే 10 బస్సులు కూడా మనకు రాబోతా ఉన్నాయి. ఇంకొకటి, మన దుబ్బాకను ఏ విధంగా నష్టం చేయాలనే ఆలోచన టిఆర్ఎస్ పార్టీ నాయకులు ఉంది. సిద్దిపేట.
అభివృద్ధి జరగాలి, ఇక్కడ జరగొద్దు. నేను ఒకటే చెప్తున్నా, దుబ్బాక ప్రజలు, వ్యాపారస్తులకు చెప్తున్నా, యువకులకు చెప్తున్నా, విద్యావంతులకు చెప్తున్నా, అమ్మలకు చెప్తున్నా, అక్కలకు చెప్తున్నా, నిన్ననే మంత్రి గారు హామీ ఇచ్చిండ్రు, 20 స్థానాలు గెలిపియండి, రెవెన్యూ డివిజన్ తీసుకొచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. రెవెన్యూ డివిజన్ కావాలంటే అది మన చేతుల్లో ఉంది. ఇప్పుడు మనం కావాలంటే రెవెన్యూ డివిజన్ వస్తుంది. కాంగ్రెస్ పార్టీకి ఓటేసి 20 వార్డులు వీళ్ళందరినీ కౌన్సిలర్లను గెలిపిస్తే రెవెన్యూ డివిజన్ తీసుకొచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. ఆలోచన చేసి.